నమస్కారం, welcome to J P News. Nellore జిల్లా వెంకటగిరి నందు ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమం నాలుగో రోజు భారీ ర్యాలీతో అడుగడుగునా హారతులు, ప్రత్యేక పూజలతో బాణసంచ రాళ్ల మధ్య ఘనస్వాగతం పలికారు ప్రజలు. ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు కలిమిలి రాంప్రసాద్ ఆధ్వర్యంలో వెంకటగిరిలోని ఎనిమిది తొమ్మిది వార్డు పాదయాత్రగా పర్యటించి వార్డులోని ప్రజలను వారి వారి సమస్యలపై అడిగి తెలుసుకొని వాటిని అమలు చేసేలా ఉన్నత అధికారులతో, అడ్మిన్లతో మాట్లాడి వారి సమస్యలను పూర్తయ్యేలా చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కార్యక్రమంలో ఢిల్లీ బాబు, నక్కా వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు, చిట్టేటి హరికృష్ణ, దొందు శారద, ధనియాల రాధ, కామాక్షి, కళ్యాణి, మల్లేశ్వరి, బాలయ్య మొదలగు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
పలుకు జగనన్నాడు ఓ కూలీ, పాడి పంట జగనన్నాడు ఓ రైతు, కార్మికులు కర్షకులు అంతా ప్రేమించేయువనేతవు నీవంటా. మనిషి మనిషిలో నీ మమత మారు మోగగా నీ ఘనత, భావితరాల యువత తలలో నాలుకవైనావు. నవయుగానికి నాందిని పలికి
జై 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 జగనన్నంటూ జనజాతర సాగెను.
రెడ్డి గారు హయాంలో కట్టారు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి.
ఈరోజు మా ఈరోజు ముఖ్య ఉద్దేశం మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభు పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిందమ్మా. ఆ రోజు మేనిఫెస్టోలో ఆయన ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలని చెప్పనేసి కాంగ్రెస్ చెప్పున్నారు. కాబట్టి మీకు అన్నీ కూడా మన జగన్మోహన్ గారు ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ ద్వారా మీకు అన్నీ అందుతున్నాయా లేదమ్మా? అందుతున్నాయమ్మా. ఎటువంటి కానీ అందకపోయినా కూడా మీ వార్డు నాయకులు కానీ ఇక్కడ చెప్పి ఆ తర్వాత ఇక్కడ తీసిన తర్వాత మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. అందరూ కూడా చెప్పి తెలియజేస్తే మన వాళ్ళు ఎవరికి కూడా అందకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే ఎవరికి కూడా పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందుబాటులో ఉండాలా, వాలంటీర్ ద్వారా మనం పంపిస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా అందుబాటులో అవుతున్నాయా లేదని మనం ప్రత్యేకంగా ఈరోజు ఈ జగన్ పాదయాత్ర చేయడం జరుగుతుందమ్మా. దాని ముఖ్య ముఖ్య ఉద్దేశం అది. కాబట్టి మీకు ఎటువంటివి కూడా అందకపోయినా కూడా మన అందరికీ మన మన సచివాలయం ద్వారా కానీ మన నాయకుల ద్వారా కానీ అందరూ తెలియజేస్తే దాన్ని మనం దృష్టి తీసుకుని ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుని పోయి మనం కూడా తెలియజేస్తామమ్మా. కాబట్టి మీరు
లబ్ధి పొంది ఉంటే చెప్పండి, పద్దెనిమిది వేల ఏడు వందలు చెప్పండి.
అమ్మఒడి మీకు వస్తుందా?
అమ్మఒడి పడిందా?
Very good. Sanction ఎవరన్నా ఉన్నారమ్మా ఇంట్లో వాళ్ళు? ఉన్నారా? వాళ్ళకి వస్తున్నాయి కదమ్మా.
పద్దెనిమిది వేల ఏడు వందల యాభై.
అంగన్వాడీ టీచరా? సరే, ఓకే.
ఏమ్మా, బాగున్నావు తల్లి? భద్రంగా ఉన్నారా కరోనాకే? అవును, ఇప్పుడు ఎందుకు వచ్చాం మేము మీ దగ్గరికి తెలుసా? జగనన్న పాదయాత్ర త్రీ ఇయర్స్ అయింది. అందుకని మనకి ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ మీకు అంతా అందుతున్నాయా? పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నారా? చెప్తారా?
జగనన్న నా పొదుపులో ఉన్నాను. సెకండ్ లీడర్కే లోన్కి అప్లై చేసి ఉన్నాము, ఇంకా రాలేదు. వస్తే కొంచెం కొంచెంగా ఎదగాలని ఉన్నాము. రేషను నెలకు రెండు సార్లు ఇస్తున్నారు. ధన్యవాదాలు.
కాదండి, ఉదయం నుంచి కూర్చొని ఉన్నాము. మిషన్ పడడం లేదు, సరిగ్గా పని చేయడం లేదు. మేము కొద్దిగా షుగర్ వాళ్ళము, వాళ్ళందరూ ఉంటాం కదా, దానికని దయచేసి దాన్ని కొద్దిగా చూడమని కోరుకుంటున్నాము.
సరే, జగన్ ఇచ్చే పథకాలు మీకు ఏ విధంగా అందుతున్నాయి?
మాకు బాగానే ఉన్నాయండి.
అన్నీ వస్తున్నాయా?
అన్ని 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 విధాలు బాగున్నాయి. కానీ పెన్షన్ గురించి కొద్దిగా వేయలేదు కదా ఇంకా.
ఏమ్మా
ఐదు వందలు కలిపి రెండు వందల యాభై నెల నెల అందుతుందండి.
మీకు నెల నెల అందుతున్నదా? ఇంటికి తెచ్చిస్తున్నారా? రేషన్ వస్తున్నదా?
తెచ్చిస్తున్నారు, అన్నీ వస్తున్నాయండి.
అమ్మఒడి వస్తున్నదా?
అన్ని పథకాలు బాగున్నాయి, బాగున్నాయి, అన్ని పథకాలు బాగున్నాయండి.
బాగున్నాయి, బాగుంది.
జై జగన్ అన్న, జై జగన్ అన్న, జై జగన్ అన్న.
జై జగన్ అను.
వందనాలండి, అందరికీ వందనాలు.
జగన్ పెడతాడా ఆస్తుల గురించి సారే చేసినాడు మాకు. ఆ సార్ వల్ల నేను మినుము చల్లుకున్నా ఈ రోజుకి. ఆయన చనిపోయే కాడికి స్వామి మమ్మల్ని చిత్ర హింసలు పెట్టి కొట్టినారు సార్. ఆ. ఆ, వస్తున్నది సార్, పింఛను వస్తున్నది, అమ్మ ఒడి వస్తున్నది, అన్ని ఇచ్చినారు సార్.
స్వామి వెనకరా, వాళ్ళ లేడీస్ రానండి,
సారా అవి ఇలే సార్, నాకు పట్టాలు కాలేదు సార్.
మళ్ళీ వచ్చేస్తుంది.
ఆ, ఆ, చేసి.
వెనక
రామనాయుడు గారి నాయకత్వం.
అదమ్మా, మీ పింఛన్లు వస్తున్నాయా? ఇంటికే డోర్ డెలివరీ ఇస్తున్నారా వాలంటీర్లు? అది కాకుండా కైలకు కూడా అమ్మా, ఇప్పుడు అన్న జగన్ అన్న జలకళ అనేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెడుతున్నారు. దాంట్లో మీకు రైతులకి బోర్లు వేపించడమే కాకుండా మోటార్లు కూడా ప్రభుత్వమే ఇస్తుంది రైతులకి. అదే కాకుండా వెయ్యి నలభై ఆరు కోట్ల రూపాయలతో ఎక్కడమ్మా ఎక్కడ?
లోన్కి అప్లై చేసి ఉన్నాము, ఇంకా రాలేదు. వస్తే కొంచెం కొంచెంగా ఎదగాలని ఉన్నాము. రేషను నెలకు రెండు సార్లు ఇస్తున్నారు. ధన్యవాదాలు.
జగన్ ప్రభుత్వం వచ్చినాకనే వచ్చినా, అంతకు ముందు వచ్చినాయా?
ప్రతి అవ్వని తాతని అందరిని కూడా కలుసుకుంటూ కుల మత వర్గాలు లేకుండా, పేద ధనిక వర్గాలు అనేది లేకుండా ప్రతి ఒక్కరి యొక్క సమస్యలు క్షుణ్ణంగా తెలుసుకొని వారికి మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఈ ఎలక్షన్లో రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మందిని ప్రజల తీర్పుతో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది. వారి అందరిని కూడా ఆయన మొట్టమొదట విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ ఒక్క ప్రతి ఒక్క హామీని నేను ఆరు నెలల్లోనే మంచి ముఖ్యమంత్రిని అని మీ ముందు నిరూపించుకుంటాను అని చెప్పని కూడా జరిగింది. అందులో భాగంగానే వారికి సచివాలయ వ్యవస్థ అనే చెప్పని మనకు ప్రవేశపెట్టి ఆ సచివాలయ వ్యవస్థలో ఈ వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అందుబాటులో రావాలని, గాంధీ గారు కలిగినటువంటి స్వరాజ్యం రావాలని చెప్పని వారికి ప్రతి ఒక్కరికి ఒక్క పెన్షన్ అనేది ఈరోజు గత ప్రభుత్వంలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ పెన్షన్కి ఆ అవతాతలు కూడా ఎక్కడో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా కాసుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి వాలంటీర్ కూడా యాభై ఇళ్ళ నుంచి డెబ్బై ఐదు ఇళ్ళు తీసుకొని వారు వారి ఇంటికే ఆరో గంటకే వారికి పెన్షన్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అంతేకాదు, అమ్మఒడి అనేది పదమూడు వేల ఐదు వందల రూపాయలని పది పదిహేను వేలని ఇవ్వటం జరిగింది. ఈ పదిహేను వేలతో పాటు రైతు భరోసా మన నెల్లూరు జిల్లా నుంచే ప్రారంభించడం జరిగింది, పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇలా చెప్పుకుంటే చాలా సంక్షేమ కార్యంలో భాగంగా వారు ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలని చెప్పని సుమారు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వరకు హామీలన్నీ కూడా నెరవేర్చడం కూడా జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలోనే నెంబర్ వన్గా ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకోవాలనే ముఖ్య దృఢ సంకల్పంతో ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మన
గౌరవనీయ వెంకటగిరిని అభివృద్ధి పదంలో పోవాలా అని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో గతంలో ఆయన ఆత్మకూరు నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన వెంకటగిరిని కూడా అభివృద్ధి పదంలో తీసుకొని పోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఘోష హాస్పిటల్ యొక్క మన వెంకటగిరి యొక్క రాజా గారి సలహా మేరకు వారిని కూడా తీసుకొని వారి యొక్క సలహాలు కూడా తీసుకుని మన అదే ఇక్కడ వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి యొక్క సలహాల మేరకు కూడా తీసుకొని వెంకటగిరిని అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు.
మన ఎమ్మెల్యే గారైన ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగనన్న గారి సూచనల మేరకు పాదయాత్ర మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రతి వార్డు తిరగడం జరుగుతుంది.
షేడ్ వస్తుంది అంతే.
ఈరోజు ఎనిమిది తొమ్మిది వార్డులు తిరిగాం. మన భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలు కరెక్ట్గా రెండు సంవత్సరాల లోపు పూర్తి చేసిన దాఖలాలు లేవు.
అన్న కొంచెం దించమని చెప్పనయ్యా, కొంచెం దించు.
ఏవైతే పథకాలు హామీ ఇచ్చారో సంక్షేమ పథకాలు మన సీఎం గారు, అవన్నీ ఎన్ని కష్టాలున్నా ఈ కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు మాట ఇచ్చాము. విద్యా కానుక, వసతి దీవెన, అదే అదేవిధంగా రైతులకి రైతు భరోసా, ప్రతి ఒక్కరికి అన్ని కులాల వారికి కూడా సంబంధించి ఆటో వాళ్ళకి, టైలర్లకి అందరికీ పదివేలు చొప్పున వేయడం జరిగింది. నలభై సంవత్సరాల పైనుంచి అరవై సంవత్సరాల్లోపు ఉండే మహిళలకు పద్దెనిమిది వేలు పెట్టుబడి నిధి కింద కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు ఇటువంటి మొత్తం ప్రపంచమంతా కరోనాతో అల్లాడుతున్నా, నిధులు లేకపోయినా మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రి గారు అన్ని సంక్షేమ పథకాలు అందించారు. ఈ సంక్షేమ పథకాలన్నీ క్షేమ సమాచారాలు కనుక్కొని ఎవరికైనా ఎటువంటి లోటుపాట్లు ఉన్నా ఆ వివరాలు తెలుసుకొని పార్టీకి మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేసి అవన్నీ వాళ్ళకి అందేటట్లు చేయడానికి ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది. ఇక్కడ మన రాంప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఢిల్లీ బాబన్న, ఇక్కడ అందరి నాయకులు రావడం జరిగింది. మూడు రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నాం. ఈ రోజు చాలా ఉత్సాహంగా ఎక్కువ మంది కూడా పాల్గొనడం జరిగింది. ఆ మీడియా మిత్రుల ద్వారా కోవిడ్ నిబంధనలు ఏమన్నా ఉల్లంఘించుంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఏదైనా అడుగుతున్నప్పుడు కొద్దిగా నిబంధనలు ఉల్లంఘిస్తారు జరిగింది. చాలా మంది ఇక్కడ రోడ్లు డ్రైన్లు లేవని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా నోట్ చేసుకున్నారు. అలాగే లైట్కి సంబంధించిన సమస్యలు కూడా తెలియజేశారు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు అనే కార్యక్రమంలో భాగంగా గత మూడు రోజుల నుంచి మేము వెంకటగిరి పురపాలక సంఘ పరిధిలోని ఒకటి రెండు మూడు వార్డుల నందు నాలుగు వార్డుల నందు పాదయాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నాలుగో రోజు ఎనిమిది తొమ్మిది వార్డులందు ఈ ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి గడపకు వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారికి, మన కట్ట పట్టణ కన్వీనర్ ఢిల్లీ బాబు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతి శారదమ్మ గారికి, మన ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు గారికి, మన వెంకటగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ధనియాల రాధమ్మ గారికి, రాజేష్ గారికి, అదేవిధంగా ఎనిమిదవ వార్డు బూత్ కన్వీనర్లు శాతరాజు బాలయ్య గారికి, అల్లం మల్లీశ్వరి గారికి, కామాక్షమ్మ గారికి, ధనంజయ్కి, అందరికీ, అదేవిధంగా తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ కందాటి కళ్యాణమ్మ గారికి, రాజారెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, రాఘవరెడ్డి గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రజల కోసం నేడు, ప్రజల కోసం నేడు నాడు అనే కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గడపకు వెళ్ళినప్పుడు గడిచిన పదిహేడు నెలల పాలనలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల పట్ల అనూహ్యమైన స్పందన మాకు ఎదురవుతా ఉంది. ఈ సందర్భంగా తొమ్మిదో వార్డులో ప్రజలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటున్నా, అమ్మా, ఈ పదిహేడు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒకసారి ఆలోచించండి. గత పాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనల్ని మోసం చేశాడో ఒకసారి మనం అందరూ ఆలోచించాలా. వాళ్ళు ఈ మధ్య రెండు రోజుల క్రితం ఒక వీధి నాటకం వేశారు, సొంతిల్లు అంట. ఎక్కడయ్యా సొంతిల్లు? మీరు నాలుగు సంవత్సరాల పాలనలో చంద్రబాబు నాయుడు హైదరాబాద్ లో కట్టుకున్నాడు సొంత ఇల్లు. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు కురుగొండ్ల రామకృష్ణ ఇల్లు కట్టుకున్నాడు తప్ప ప్రజలకి ఒక్క ఇల్లు కూడా కట్టించినట్టు దాఖలు లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి పురపాలక సంఘ పరిధిలోనే కాదు, మొత్తం రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ రోజు మంచి సంకల్పంతో ఆయన ముప్పై లక్షల మందికి ఇల్లు కూడా అన్ని రెడీ చేస్తే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకుని అడ్డుకున్న విషయం మనం అందరూ ఆలోచించాలా. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మీకు అన్ని కూడా వాస్తవాలు తెలియజేసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి అమ్మా. ఈ రోజు పదిహేడు నెలల కాలంలో రైతు భరోసా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి కావచ్చు, గర్భవతులకి సంపూర్ణ పోషణ కావచ్చు, ఇలాంటి ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం.
వికాస్ అని ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చాడు. అంటే ఆంధ్ర రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీలు పారిశ్రామిక రంగంగా ముందుకు పోవాలని వాళ్ళ కోసం అనేక రంగాలైన రాయితీలు కల్పించాడు. అదేవిధంగా బీసీల కోసం నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలుంటే వాటికి యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి యాభై ఆరు మందిని స్టేట్ చైర్మన్లను చేస్తూ వాళ్ళకు అనుబంధంగా ఆరు వందల డెబ్బై రెండు మంది డైరెక్టర్లను ఏర్పాటు చేసి బీసీ సంక్షేమాన్ని కృషి చేస్తున్నాడు. అదేవిధంగా నాయి బ్రాహిస్తున్నటువంటి వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, సన్నకారు ఆటో వాళ్ళ కోసం వాహన మిత్ర ఎప్పుడైనా చూసామా ఈ పథకాలని? యావత్ భారతదేశం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తుంది అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యపడుతుందని ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను. మనం చెప్పడం కాదు, జాతీయ సర్వేలన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి, ఆంధ్ర రాష్ట్ర అభ్యున్నతి గురించి భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్న విషయం మనం అందరం గ్రహించాలి. కాబట్టి ఈరోజు లబ్ధిదారులకి వైఎస్ఆర్ చేయూత రైతుల విషయంలో ఎత్తుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రామరాజ్యం ఏర్పడాలంటే రైతు సస్యశ్యామలంగా ఉండాలని ఆయన ఆ రోజు పావలా వడ్డీకి రుణాలు ఇవ్వడం, ఉచిత విద్యుత్తు కల్పించడం చేస్తే ఆయన కంటే మెరుగుగా ఆయన తనయుడు ఉచిత వడ్డీకి ఆయన పావలా వడ్డీకి ఇచ్చే పథకాన్ని తీసేసి వెయ్యిన్ని నలభై ఆరు కోట్ల రూపాయలు ఉచిత వడ్డీకి ఇవ్వడం, పంట లాసు జరుగుతుంటే పంట కోసం ప్రభుత్వమే వెయ్యిన్ని ముప్పై కోట్ల పంట బీమా ఏర్పాటు చేయడం, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇవి ఎవ్వరికీ సాధ్యమయ్యే పనులుగా ఈ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే అంటున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సచివాలయ వ్యవస్థ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో పెడితే బాగుంటుంది నరేంద్ర మోడీ గారే స్వయానా ప్రధానమంత్రి గారే ప్రశంసించారంటే మన ముఖ్యమంత్రి ఘనత గురించి మనం మనం తెలుసుకోవాలి.